హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పైపింగ్ అండి. థ్రెడ్ పైపింగే, సింగిల్ పాదం కాకుండా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ చేయడం ఎలాగా ఈ వీడియోలో ఉంటుంది. అలాగే స్పీడ్గా hemming చేయడం కూడా చూపిస్తున్నాను నేను. అంటే స్పీడ్గా అంటే 5 నిమిషాలకు ఒక hemming అయితే అయిపోతుంది అనమాట. ఒక బ్లౌజ్ హెమ్మింగు అంత స్పీడ్గా అయితే అయిపోతుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి, బాగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను ఎంత నీట్గా అంత దగ్గరగా hemming అయితే చేశాను అనమాట. అలాంటి hemming మీరు కూడా చేయాలి అంటే నేను కొన్ని టిప్స్ చెప్పాను hemming చేసేటప్పుడు, అది ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు చాలా నీట్గానే hemming వస్తుంది. అలాగే హుక్స్ ఎలా వేయాలో కూడా, అంటే హుక్స్ కుట్టేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, అది ఎలాగో కూడా చెప్పాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే ఖచ్చితంగా అర్థమవుతుందండి. థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతోనే, అంటే మనము పాదం మార్చకుండా ఇదే పాదంతోనే చేస్తున్నాము. అలాగే hemming ఎలా కుట్టాలో కూడా చెప్తున్నాను. తర్వాత హుక్స్లు ఎలా కుట్టాలో కూడా చెప్తున్నాను ఈ వీడియోలో. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా. ఒక 1 ఇంచు క్లాత్ని ఇలాగా చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టాను పొడవునా. తర్వాత చూడండి, స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయండి రౌండ్ అంతకి. ఇలా మొత్తం కుట్టేసేసిన తర్వాత థ్రెడ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చివరన కూడా కాస్త ఒక హాఫ్ ఇంచ్ వదిలి ఇలాగా ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయండి రఫ్ చేసి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ని కాస్త ఒక పాయింట్ అంతా కట్ చేసుకోవాలి. అంటే క్లాత్ అంతా సమానంగా ఉండాలన్నమాట. కుట్టి ఉంటాం కదా మనము, పీస్ కుట్టిన తర్వాత ఇలాగైనా ఒక పాయింట్ అంతా ఎక్స్ట్రా వస్తుంది. అలాంటి క్లాత్ని దారాల్ని కట్ చేసుకుని నీట్గా ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి thread piping. Thread piping thread ఇది 112 నంబరు. చాలా బాగుంటుందండి ఈ నెంబరు థ్రెడ్, చాలా నైస్గా వస్తుంది కూడా. నిన్నటి వీడియోలో కూడా ఇదే థ్రెడ్ యూజ్ చేసి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ చేశాను. ఆ వీడియో కూడా నేను ఇక్కడ సైడ్ ఇస్తాను చూడండి, ఐకాన్లో చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియో చూడండి ఎలా చేయాలనేది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది కూడా. నేనైతే హెమ్మింగే చేస్తానండి థ్రెడ్ పైపింగ్కి. అలాగా ఇది ఇప్పుడు స్టిచ్చింగ్ వేస్తే కనుక చూడ్డానికి బాగుండదు అనమాట. ఈ బ్లౌజ్కి కూడా నేను ఇప్పుడు ఇది ఒక స్టిచ్చే వేస్తాను, రెండో స్టిచ్ వేయను అనమాట. ఎందుకంటే ఆక్వర్డ్గా ఉంటుంది దారం అంతా కనిపిస్తూ ఉంటే, అందుకని hemming చేస్తాను నేను. ఇప్పుడు ఈ బ్లౌజు మొత్తం ఇలా పైపింగ్ చేసేసుకొని తర్వాత hemming చేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కుట్టేసాం కదా, చాలా ఈజీగా అయిపోతుందండి. సింగిల్ పాదం అవసరం లేదనమాట ఈ పైపింగ్కి. ఇలాంటి పైపింగ్కి అయితే అవసరం లేదు. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే కనుక ఖచ్చితంగా మీరు సింగిల్ పాదం యూజ్ చేసుకోవాల్సిందే. చూడండి, ఇలాగా స్టిచ్చింగ్ అయితే చేశాను. పైపింగ్ చాలా నీట్గా వచ్చింది కూడా. ఇప్పుడు దీన్ని hemming చేసుకోవాలి. రెండో కుట్టు కుట్టకూడదు, అలా కుడితే కనుక మొరటగా కనిపిస్తుంది. అసలు మా కస్టమర్స్ అయితే అలా తొడుక్కోరు అనమాట. ఇప్పుడు చూడండి, దీన్ని అంతా hemming చేస్తే నీట్గా సరిపోతుంది అనమాట. hemming ఎలా చేయాలి ఈజీగా అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, రెండు పోగులతో దారం ఎక్కించుకోండి ఫస్ట్. అంటే మన ఈ బ్లౌజ్కి ఈ బ్లౌజ్ రౌండ్ ఎంతైతే ఉంటుందో రెండు భాగాలు తీసుకోవాలి, మూడు భాగాలు తీసుకోవాలన్నమాట. అంటే ఈ రౌండ్కి త్రిబుల్ అంత తీసుకుంటే హెమ్మింగ్కి కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కడ కూడా దారం అతుకులు రాకుండా చూసుకోండి, అంటే జాయింట్ రాకుండా చూసుకోండి. అలాగైతే hemming ఎక్కువ కాలం మన్నుతుంది అనమాట, అస్సలు పోదు. ఇంకా జాయింట్లు వేశారంటే కనుక hemming త్వరగా పోతుంది తొడుక్కున్న తర్వాత. ఇప్పుడు ఫస్ట్లో వచ్చేసి స్టార్టింగ్లో 3 సార్లు ఇలా ముడి వేసి కుట్టేసేయండి, 3 లేదా 4 స్టార్టింగ్లో మాత్రమే. తర్వాత చివరన కూడా అలాగే. ఇప్పుడు చూడండి నేను ఎలా గుచ్చుతున్నానో సూది. మీరు కూడా ఇదే మెథడ్లో hemming చేశారంటే చూడండి ఒక్కసారికే ఎంత పొడవు hemming అయితే వచ్చేసింది. నేను ప్రతి బ్లౌజు ఇలాగే చేస్తానండి, చాలా నీట్గా వస్తుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. నేను వచ్చేసి ఒక బ్లౌజ్ hemming ఉక్సులు అంతా కంప్లీట్ చేయడానికి 10 నుంచి 12 నిమిషాలు టైం తీసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇలాగే నేను hemming చేస్తాను అనమాట. చాలా నీట్గా కూడా వస్తుంది, త్వరగా అయిపోతుందండి hemming అయితే. చేతి పని దగ్గరే చాలా లేట్ అవుతుంది, అదిగాక సరిగ్గా అంటే నీట్గా కూడా చేయరనమాట. అలా కాకుండా ఈజీగా త్వరగా అయిపోయేటట్టు ఎంతసేపు కూర్చొని కూర్చొని ఆ hemming చేసి బోర్ కొట్టకుండా ఇలా స్పీడ్గా చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. రోజు 10 లేదా 20 బ్లౌజులు అయినా సరే hemming చేసేసుకోవచ్చు ఈజీగా. మొత్తం రౌండ్ అంతా ఇలాగే చేస్తున్నాను చూడండి. ఒక్కసారి మనం సూదికి ఇలా గుచ్చేసి దగ్గర దగ్గరనే hemming చేసుకోవాలి, దూరంగా ఉంటే బాగుండదు. చూడండి ఏమైనా కనిపిస్తుందా? చాలా నీట్గా నైస్గా కూడా వస్తుంది. నాకు బ్లౌజులు ఎక్కువగా ఉన్నప్పుడు నేను ఇలాగే చేస్తాను.
మొత్తం రౌండ్ అంతా hemming చేసి చూపిస్తున్నాను చూడండి మీకు. నేను ప్రతి బ్లౌజ్ని ఇలాగే hemming చేస్తాను, మీరు కూడా ఇలాగే చేయండి, త్వరగా అయిపోతుంది, చాలా ఈజీ అనిపిస్తుంది పని. ఈ hemming చేయడం అంతా అయిపోయిన తర్వాత హుక్స్ కూడా ఎలా కుట్టాలనేది ఒక హుక్స్ కుట్టి చూపిస్తాను. అన్నీ అంటే వీడియో లెంత్ అవుతుంది, అందుకని ఒక ఒక హుక్స్ మాత్రమే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇదే థ్రెడ్నే ఇప్పుడు ఈ థ్రెడ్ యూజ్ చేసే దీన్ని కట్ చేయకుండా ఇదే థ్రెడ్ యూజ్ చేసి హుక్స్ కుట్టాలి. నాకు తెలిసి ఈ థ్రెడ్డే కాస్త మిగులుతుంది, హుక్స్కు సరిపడా మిగులుతుందని అనుకుంటున్నాను. అలా మిగిలితే కనుక మీకు హుక్స్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను ఇప్పుడే. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది hemming. ఒక్కసారి మనం సూది ఇలా చేసామంటే ఇంత పొడవు hemming అయితే వచ్చేస్తుంది చూడండి. నెక్ దగ్గరే కొంచెం లేట్ అయ్యేది, నెక్ హెమ్మింగే, చేతులు hemming అంతా లేటే అవుతుంది చాలామందికి అయితే. ఈజీగా చేసుకోవాలంటే కనుక ఇలాగే చేసేసుకోండి, 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు hemming కంప్లీట్ అయిపోయింది. చివరన 1 2 3 ఇలాగా మనం ఎన్ని కావాలంటే అన్ని ఒకసారి అంటే స్టిచ్ గట్టిగా వేయాలన్నమాట. తర్వాత చూడండి థ్రెడ్ మిగిలింది, దీంతో ఒక హుక్స్ కుట్టొచ్చు. ఈ థ్రెడ్ని కట్ చేయకుండా అలాగే హుక్స్ అయితే కుడుతున్నాను చూడండి. హుక్స్ కూడా స్టిచ్చింగ్ అయిపోతుంది ఇప్పుడు. ఇంతే అండి, చాలా సింపుల్గా hemming హుక్స్లు అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎవరైనా టైలర్వి తెచ్చుకుని hemming చేయాలి అనే ఒకవేళ ఉద్దేశం ఉన్నా కూడా చాలా ఈజీ పద్ధతిలో అయితే నేను చూపించాను, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ఒక బ్లౌజ్ hemming హుక్స్లు చేస్తే 10 రూపాయలండి. అలా ఎన్ని బ్లౌజులు చేశారంటే అన్ని 10 రూపాయలు వస్తాయన్నమాట. చాలామంది అడుగుతుంటారు ఎంత హెమ్మింగ్కి ఎంత ఇస్తారు అనేసి, అందుకే రేట్ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇదండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసాను ఇలాగా. చూడండి, hemming చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో మీరే చూస్తున్నారు. అదే మనము స్టిచ్ వేస్తే కనుక ఇలా లుక్ ఉండదు, మొరటగా కనిపిస్తుంది. నేను ప్రతి బ్లౌజ్కి hemming అంటే పైపింగ్ పెట్టమంటే కనుక ఇలాగే చేస్తాను. ఇన్విజిబుల్ పెట్టమంటే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ పెడతాను, అది ఇంకా నీట్గా వస్తుంది. ఎందుకంటే సింగిల్ పాదం యూస్ చేస్తాం కదా, అందుకే ఈజీగా వస్తుంది.